హలో అందరికీ, ఈరోజు మా మైరా బర్త్డే రోజు ఏం జరిగిందో మొత్తం చూపెడతాను. మా ఫ్యామిలీని కూడా మొత్తం ఈ వీడియోలో చూపెడతాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇగో చూడండి, మా బర్త్డే గర్ల్ ఇక్కడ ఉంది, రెడీ అయింది. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరు వచ్చారు. డెకరేషన్ కూడా మొత్తం అయిపోయింది. కేక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలా మంచి థీమ్, ఎనిమల్ థీమ్ అండి. మొత్తం చూడండి, డెకరేషన్ కూడా ఎనిమల్ థీమ్. నాకైతే చాలా బాగా నచ్చింది కేక్. ఈ రోజుతో మా మైరాకి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. చూస్తూ ఉంటే నాకు మొన్ననే పుట్టినట్టు అనిపిస్తుంది. ఇంత తొందరగా త్రీ ఇయర్స్ అయిపోయిందా అనిపిస్తుంది. అమ్మాయిలు అంతే అండి, తొందరగా పెరిగిపోయినట్టు అనిపిస్తుంది. అదేంటో. కేక్ కట్ చేస్తున్నాడు చూడండి. త్రీ ఇయర్స్ కాబట్టి మేము త్రీ క్యాండిల్స్ పెట్టాము. ఒక్కొక్క ఇయర్కి ఒక్కొక్క క్యాండిల్ అనుకో త్రీ క్యాండిల్స్ పెట్టాము. మా మైరాన్ అయితే ఇక కేక్ కట్ చేసేస్తుంది చూడండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే కేక్ కట్ చేద్దాం ఇప్పుడు అని చూస్తున్నారు. కేక్ అయితే కట్ చేసాము. అందరం ఇక హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడాం. మా ఫ్యామిలీ మొత్తాన్ని పరిచయం చేస్తా అన్నా కదా, మైరా ఫస్ట్ పెడుతుంది కదా కేక్, తన పేరు వేసిన. ఇంట్లో తనే చిన్న కూతురు అనమాట. ఇప్పుడు మైరాకి కేక్ పెడుతుంది కదా, తనేమో మా అక్కయ్య అనమాట. ఇక కేక్ పెట్టేసాము. అందరం ఒక్కరు ఒక్కరు కేక్ పెట్టుకున్నాం. మా కశ్వి అయితే చాలా ఆగం చేస్తుంది. వాళ్ళ అక్క కేక్ పెడతా అంటే అసలు తినా అంటుంది. నీకేం పెట్టేది, ఇక నేనే తినేస్తా అనుకుంది. మా మైరాకి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కేక్ పెడతా అంటే అస్సలు తింటలేదు. తిను అని ఎంత అన్నా కానీ చూడండి, అస్సలు మూతిని మొత్తం తిప్పేస్తుంది, అస్సలు తింటలేదు. సరే నువ్వన్నా కేక్ పెట్టు అంటే అలా కూడా పెడతలేదు. అసలు కేకే పెడతలేదు, తను తింటలేదు, పెడతలేదు. పాపం వాళ్ళు ఇక ఏమనాలో తెలియక సైలెంట్గా ఉండిపోయిండు. తను మాత్రం ఫ్యామిలీ మొత్తాన్ని పరిచయం చేస్తాను కదా, దీంట్లో నేను సుమనే ఉంటేలా అందుకే అందరినీ పిలిచాను. అందరినీ మీకు చూపెడతాను. మా అత్తమ్మ, మా అమ్మయ్య, మా పెద్ద బావ, అక్కయ్య, మైరా, సురేష్, కశ్వి, నైనిక, యష్న అనమాట. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మొత్తం అందరినీ చూడండి, వీళ్ళే మా ఫ్యామిలీ. మేము అందరం ఒక ఫ్యామిలీ గ్రూప్ ఫోటో దిగాము. మా ఫోటో అయిపోయినాక అత్తమ్మ మామయ్య కేక్ తినిపిస్తా అన్నారు. అయితే వాళ్ళిద్దరు చూడండి, వాళ్ళిచ్చి వాళ్ళే తీసుకొని తింటున్నారు, పెడితే అస్సలు తింటలేరు. మొత్తం కేక్ తినేసిండు. అసలు వీళ్ళే సగం కేక్ తినారు అనుకుంటా. మొత్తం డ్రెస్కి అంతా కేకే. ఇక వచ్చిన వాళ్ళకి అందరికీ కేక్ పెట్టాలి కదా, ఒక samosa, cake, cool drink and ice cream కూడా ఇచ్చాము. వచ్చిన వాళ్ళందరికీ పెట్టేద్దాం. చాలా మంది పిల్లలు వచ్చారు. నాకైతే చాలా బాగా అనిపించింది. అందరు బాగా మంచిగా ఎంజాయ్ చేశారు. ఇదే అండి మా ఫ్యామిలీ. ఫ్యామిలీ నచ్చిందా, ఎలా ఉందో చెప్పండి. వీడియో వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. చూ.